శ్రీ లలితా పరా భట్టారికా మహాత్రిపుర సుందరీ దేవత ఐం బీజం క్లీం శక్తిః సౌ కీలకం మమ చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థే జపే వినియోగః. దేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. దేవి సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థితా.
హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేనైతే గుడికైతే రావడం జరిగింది. ఇంకా ఈ అమ్మవారి పేరు వచ్చేసరికి శ్రీ రాజశ్యామలాంబ అమ్మవారు. చాలా పవర్ఫుల్ ఈ అమ్మవారు అయితే. ఇంకా ఈ అమ్మవారి గుడిలో అయితే దాదాపుగా 108 రోజుల నుండి కంటిన్యూస్గా లలితా సహస్రనామ పారాయణం అయితే జరుగుతుంది. ఇంకా నాకు కుదిరిన రోజుల్లో అయితే నేను వచ్చి లలితా పారాయణం అయితే చదివాను. అలాగా కొంతమంది అయితే కంటిన్యూగా కూడా ఈ 108 రోజులు వచ్చారు. ఇక్కడ లలిత పారాయణం అయితే జరిగింది. ఇంకా ఇదే ఆఖరి రోజు అనమాట. అందుకే ఇక్కడ హోమం అయితే జరిపిస్తున్నారు. అలాగే కొత్తగా సుబ్రహ్మణ్య స్వామి విగ్రహము, అలాగే అమ్మవారికి ఎదురుగానే సింహపు విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది ఒక 20 డేస్ బ్యాక్ అనమాట. ఇంకా ఈ రోజు లాస్ట్ డే అన్నాం కాబట్టి రోజుట్లాగే ఈరోజు లలితా సహస్రనామ పారాయణం జరిగిన తర్వాత హోమము ఇవన్నీ కూడా అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరెన్నో చూడగలుగుతారు. ఇంకా ఈ వీడియోని అయితే చూసేద్దాం.
శ్రీ లలితా దివ్య సహస్రనామ స్తోత్రమాలా మహామంత్రస్య వశిన్యాది వాగ్దేవతా ఋషయః అనుష్ఠుప్ఛందః శ్రీ లలితా పరా భట్టారికా మహాత్రిపుర సుందరీ దేవత ఐం బీజం క్లీం శక్తిః సౌ కీలకం మమ చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థే జపే వినియోగః. ధ్యానం సింధూరారుణ విగ్రహం త్రినయనం మాణిక్యమౌళీశ్వర తారానాయక శేఖరం సితముఖీమాపీన వక్షోరుహం పాణిభ్యామణిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయే పరామంబికాం అరుణాం కరుణాం తరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాది విరావృతాం మయూఖైరహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయే పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయ సాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపనామళికచుంబి కస్తూరికాం క్షణాం సచరచాపపాశాంకుశాం అశేష జనమోహిని మరుణమాల్యభూషోజ్వల జపాకుసుమ భాసురం జపవిధౌ స్మరేతాంబికాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత సహస్రబాహు సమన్విత ప్రాణస్వరూప పాషాఢ్య క్రోధాకార కుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువింద మణిశ్రేణి కనకోటీర మండిత అష్టమి చంద్ర విభ్రాజ దళితస్థల శోభిత ముఖ చంద్ర కలంకాభ మృగనాభి విశేషక వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ చలన్మీనాబలోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంక యుగళీభూత తపనోడుప మండల పద్మరాగ శిలాదర్శ పరిభావిత పోలభూః నవ విద్రుమ బింబ శ్రీ నక్కారి రసనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మధ్యకామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగర కేయూర కమనీయ భుజాన్విత రత్న గ్రైవేయ చింతాకాలోల ముక్తా ఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్న మణి ప్రతిపణస్తని నాభ్యాలవాల రోమాలే లతాఫల కుచద్వయీ లక్ష రోమలతారార కామమున్నేయ మధ్యమ స్తన భారతరన్మధ్య పట్టబంధ వలిత్రయ అరుణారుణ కౌసుంభ వస్త్రవాసర కటీతటి రత్న కింకిణి కారణ్య రసనాదామ భూషిత కామేశ జ్ఞాత సౌభాగ్య మాధవోరు ద్వయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోణా భజంగిక ఘోర గుల్ఫా కూర్మ పృష్ట జయిష్ణు ప్రపదాన్విత సంచన్న నమజ్జన తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ.
సింజానమణి మంజీరా మండిత శ్రీ పదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవదిః.
సర్వారుణ నవద్యాంగి సర్వాభరణ భూషిత శివ కామేశ్వరాంతస్థ శివ స్వాధీన వల్లభ.
సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసనస్థిత.
మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని.
దేవర్షి గణ సంగాత స్తూయమానాత్మ వైభవ భండాసుర వధోద్యుక్త శక్తిసేనా సమన్విత.
సంపత్కరీ సమారూఢ సింధూరవ్రజ సేవిత అశ్వారూఢాధిష్ఠిత కోటి కోటి విరావృత.
చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవిత.
శ్రీచక్ర రథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా.
భండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక.
భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమ నందిత మంత్రిణ్యాంబా విరచిత విషంగవద తోషిత.
విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర.
మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి.
కరాంగ్రేయ పౌత్పన్న నారాయణ దశాకృతిః మహాపాశుపతాస్తాగ్ని నిర్దగ్ధాసుర సైనిక.
కామేశ్వరాత్ర నికృత సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ.
హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధిః శ్రీమద్భాగవకోటైక స్వరూపముఖ పంకజ.
ఖండాదకటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తి కోటైక తాపన్న కడ్యతో భాగధారిణి.
మూల మంత్రాత్మికా మూల కులకత్రయ కళేబర కులామృతైక రసిక కుల సంకేత పాలిని. శృతి సంస్కృత వైభవ మనస్విని మానవతి మహేశీ మంగళాకృతిః.
విశ్వమాతా జగద్ధాత్రి విశాలాక్షి విరాగిణి ప్రగల్భ పరమోదార పరామోద మనోమయి.
వ్యోమకేశీ విమానస్థ వజ్రిణీ వామకేశ్వరి పంచయజ్ఞ ప్రియా పంచకేత పంచారిశాలిని.
పంచమీ పంచభూతేశి పంచసంఖ్యో శాశ్వతి శాశ్వతైశ్వర్య శర్మదా శంభుమోహిని ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత సమాత్మిక బంధు ప్రకుసుమ ప్రఖ్య బాలాలీలా వినోదిని సుమంగళి సుభకరి సువేషాఢ్య సువాసిని సువాసిని ప్రీత శోభనా శుద్ధ మానస బిందు తర్పణ సంతుష్ట పూర్వజా త్రిపురాంబిక దశముద్రా సమారాధ్య త్రిపురా శివశంకరి జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి యోని ముద్రా త్రికంఠేశి త్రిగుణాంబ త్రికోణక అనగాద్భుత చారిత్ర వాచితార్థ ప్రదాయిని అభ్యాసాతిశయ జ్ఞాత షడంగాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి రత్నానద్వంత దీపికా ఆపాలలోక విదిత సర్వానుల్లంఘ్య శాసన. ఓం శ్రీచక్రరాజనిలయ శ్రీమత్త్రిపుర సుందరి ఆబాల గోప విదిత సర్వానుల్లంఘ్య శాసన. ఓం శ్రీచక్రరాజనిలయ శ్రీమత్త్రిపుర సుందరి శ్రీ శివా శివశక్తైక రూపిణి లలితాంబిక. ఏవం శ్రీ లలితా దేవ్యా నామ్నాం సహస్రకం చతుః. ఓం ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవాగస్త్య సంవాదే శ్రీ లలితా రహస్యనామ సహస్రస్తోత్ర కథనం నామ ద్వితీయోధ్యాయః. విద్యే తన్నామ సహస్రం కథితం తే కటోద్భవ రహస్యానాం రహస్యం చ లలితా ప్రీతిదాయకం సర్వాపమృత్యుశమనం కాలమృత్యు నివారణం సర్వజ్వరాతిశమనం దీర్ఘాయుష్యప్రదాయకం అనేక సదృశం స్తోత్రం న భూతం న భవిష్యతి సర్వరోగ ప్రశమనం సర్వసంపత్ప్రవర్ధనం పుత్రప్రథమ పుత్రాణం పురుషార్థ ప్రదాయకం. ఇదం విశేష శ్రీదేవ్యా స్తోత్రం ప్రీతివిదాయకం. జపే నిత్యం ప్రయత్నేన లలితోపాస్తి తత్పరః. ప్రాతః స్నాత్వా విధానేన సంధ్యా కర్మ సమాప్య స. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా.
ఓం శ్రీ ఓం గోవిందాయ ఓం ఐం హ్రీం హ్రీం ఐం ఓం ఐం ప్రియాత్మహే క్లీం కామేషు ధీమహి తన్నో రాజశ్యామలాంబాదేవి ప్రచోదయాత్ స్వాహా స్వాహా. రాజశ్యామలాంబాదేవి నమః. ఓం ఐం సుప్రియాగ్నిః క్లీం కామేషు ధీమహి తన్నో రాజశ్యామలాంబాదేవి ప్రచోదయాత్ స్వాహా స్వాహా. రాజశ్యామలాంబాదేవి నమః. ఓం ఐం ఐం సుఖప్రియాగ్నిః క్లీం కామేషు ధీమహి తన్నో రాజశ్యామలాంబాదేవి ప్రచోదయాత్ స్వాహా స్వాహా. ఓం ఐం సుఖప్రియాగ్నిః క్లీం కామేషు ధీమహి తన్నో రాజశ్యామలాంబాదేవి ప్రచోదయాత్ స్వాహా స్వాహా. ఐం సుఖ ఐం సుఖ ఐం సుఖప్రియాగ్నిః క్లీం కామేషు ధీమహి తన్నో రాజశ్యామలాంబాదేవి ప్రచోదయాత్ స్వాహా స్వాహా. ఓం ఐం సుఖప్రియాగ్నిః క్లీం కామేషు ధీమహి తన్నో రాజశ్యామలాంబాదేవి ప్రచోదయాత్ స్వాహా స్వాహా. ఓం ఐం సుఖప్రియాగ్నిః క్లీం కామేషు ధీమహి తన్నో రాజశ్యామలాంబాదేవి ప్రచోదయాత్ స్వాహా స్వాహా. ఓం ఐం సుఖప్రియాగ్నిః క్లీం కామేషు ధీమహి తన్నో రాజశ్యామలాంబాదేవి ప్రచోదయాత్ స్వాహా స్వాహా.
రూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః.
అలాగే
వచ్చారు, పది మంది వచ్చారు. మీరు చెప్పారు కదా.
ఓం సుఖప్రియాత్మహే క్లీం కామేశ్వరి అలాగే చిన్నగా వచ్చేసేయండి. అలా వచ్చేసారు రాజశ్యామలాంబాదేవి అనుగ్రహ కటాక్ష. అందరూ రండి.
జై బోలో శ్రీ రాజశ్యామలమ్మవారికి జై. బోలో శ్రీ రాజశ్యామలమ్మవారికి జై. బోలో శ్రీ లలితాదేవి అమ్మవారికి జై. బోలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి జై. బోలో శ్రీ మహాగణపతి ఉత్తిష్ట గణపతి స్వామికి జై. బోలో శ్రీ సూర్యనారాయణ స్వామికి జై. బోలో శ్రీ పూర్ణాహుతి దేవత దేవతా స్వరూప జై. ఏతత్తు శ్రీ పరమేశ్వరార్పణమస్తు. యజమానస్యాః పూర్ణాహుతి దేవతా పూజ. ఓం పూర్ణాహుతి దేవతా నమః. ధ్యాయం సమర్పయామి, ఆవాహయామి సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి, ఉపచారకస్తర్పయామి, వస్త్రం సమర్పయామి, సమర్పయామి, గంధం సమర్పయామి, గంధక్షోపరి అలంకరణార్థం పుష్పైః పూజయామి. ఏకం కొంచెం ఏకం ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్ట నవ దశమ ఏకాదశస్య ద్వాదశస్య పూర్ణాహుతి దేవతా ముహుంజో దేవతాభ్యో నమః. ఇది సంపూర్ణత హోమం కుర్యాతు. ఓం పూర్ణాహుతి దేవతా
నమస్కారం పార్వతీపతే.
జై బోలో శ్రీ రాజశ్యామల అమ్మవారికి జై. బోలో శ్రీ రాజశ్యామల అమ్మవారికి జై. బోలో శ్రీ రాజశ్యామల అమ్మవారికి
జై.
స్వాహ
చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపుల కళల జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి, శ్రీలలితా శివజ్యోతి సర్వకామ.